విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం మూవీతో చరిత్ర లిఖించి విజయం సాధించారు. ఎందుకంటే చాలా కాలం తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ కూడా లాభం పొందే సినిమా తీసి సక్సెస్ అయ్యారు. లేటెస్ట్గా ఈ మూవీ మరో మైలు స్టోన్ చేరుకుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మూడు కోట్ల పైగా గ్రాస్ వసూళ్లు సాధించినట్లు ఫిబ్రవరి మూడున మేకర్స్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా మేకర్స్ ఎక్స్లో పోస్ట్ చేశారు. చరిత్రకు కొత్త పేరు, లెగసీకి కొత్త బెంచ్ మార్క్. సంక్రాంతికి వస్తున్నాం రికార్డు సృష్టించి ర్యాంపేజ్తో అత్యున్నత స్థాయికి చేరుకుంది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మూడు కోట్ల పైగా గ్రాస్ వసూళ్లు చేసి బాక్సాఫీస్ వద్ద తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తుంది. ఒక ప్రాంతీయ చిత్రం ఆల్ టైమ్ ఇండస్ట్రీ హిట్ అంటూ మేకర్స్ వెల్లడించారు. ఈ మూవీ నూట డెబ్బై మూడు కోట్లకు పైగా నెట్ వసూళ్లు చేసినట్లు టేర్ ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. దర్శకుడు అనిల్ రావిపూడి, హీరో వెంకటేష్ ఈ సినిమాతో ఆల్ టైమ్ రికార్డు కొట్టారు. పొంగల్ స్పెషల్గా సంక్రాంతికి వస్తున్నాం మూవీతో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. జనవరి పద్నాలుగున రిలీజ్ అయిన ఈ మూవీ కేవలం ఆరు రోజుల్లోనే వంద కోట్లకు పైగా నెట్ వసూళ్లు అందించి ఆల్ టైమ్ హైయెస్ట్ షేర్ క్లబ్లో చేరింది. ఇరవై రోజుల్లో నూట డెబ్బై మూడు కోట్లకు పైగా నెట్ వసూళ్లని సత్తా చాటింది. ఈ వసూళ్లు ఎంతవరకు వెళ్ళి ఆగుతాయో చూడాలి. ఇక ఇప్పుడు రిలీజ్ అయిన ఇరవై రోజుల్లో ఒక ప్రాంతీయ చిత్రం మూడు వందల కోట్ల గ్రాస్ చేయడం అంటే మామూలు విషయం కాదు. ఈ ఘనత విక్టరీ వెంకటేష్ సాధించడం టాలీవుడ్ టాలీవుడ్ నిర్మాత దిల్ రాజుకు ఊపిరి పోసింది. అంతేకాకుండా ఈ సినిమాతో డిస్ట్రిబ్యూటర్స్ గ్రాటిట్యూడ్ మీటింగ్తో మీడియా ముందుకు వచ్చారంటే ఇక అర్థం చేసుకోవచ్చు సినిమా సక్సెస్ స్థాయి ఏంటనేది.